నాటుబాంబు పేలుడులో తీవ్రంగా గాయపడిన కలాషి రెడ్డి రమేష్ను పరామర్శించిన మజ్జి సిరి సహస్ర, బాధిత కుటుంబానికి 50,000 ఆర్థిక సహాయం. పార్వతీపురం మన్యం జిల్లా ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద జరిగిన నాటుబాంబు పేలుడులో తీవ్రంగా గాయపడిన కలాసిరెడ్డి రమేష్ను చిన్నశ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు మజ్జి సిరిసహస్ర పరామర్శించి 50,000 ఆర్థిక సహాయం అందించారు. ఈ ఘటనపై మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు, గౌరవ జడ్పీ చైర్మన్ చిన్నశ్రీనుకి సమాచారం అందించారు. వెంటనే స్పందించిన శ్రీనివాసరావు తన కుమార్తె మజ్జి సిరిసహస్ర చేతుల మీదుగా బాధిత రమేష్కు 50,000 ఆర్థిక సహాయం అందించారు. ఈ మేరకు ఆమె పార్వతీపురం మన్యం జిల్లాలోని డాక్టర్ రామ్మోహన్ నాయుడు ఆసుపత్రికి చేరుకుని బాధితుడిని పరామర్శించి నగదును అందజేశారు. ఈ సందర్భంగా సిరిసహస్ర మాట్లాడుతూ నాటుబాంబు దాడిలో తీవ్రంగా గాయపడిన రమేష్ పరిస్థితి చూసి ఎంతో చలించిపోయానని, అతనికి మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించాలని వైద్యులకు సూచించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, చిన్నశ్రీను సోల్జర్స్ ఉపాధ్యక్షులు తోటవాసు, చిన్నశ్రీను సోల్జర్స్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు ఆర్థిక సాయం చిన్న గారు పంపించారు పాప.
చిన్నసీని గారి పాప కూతురు
శ్రీరామ్ గారు.
అందరూ ఉన్నారు, దేవుడు ఉన్నాడు. అందుకే.
పార్వతీపురం బస్టాండ్లో జరిగినటువంటి బాంబ్ బ్లాస్టింగ్ ఏదైతే ఉందో, అంటే క్రాకర్స్, బస్సులో వచ్చే క్రాకర్స్ని దించేటప్పుడు దానిలో కళాశాగా పనిచేస్తున్నటువంటి రెడ్డి రమేష్ కుమార్ అనేటువంటి ఆయన చాలా ఇంజరీస్తో మరి చాలా ఇబ్బంది పడే పరిస్థితి. గౌరవ సర్జన్ డాక్టర్ రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో మరి వారికి ట్రీట్మెంట్ అందించి వారు కోలుకునేటట్టు వారి వంతుగా వారు ప్రయత్నం చేశారు. దానిలో భాగంగా గౌరవ మాజీ శాసనసభ్యులు జోగారావు గారి సూచనల మేరకు వారు ఇష్యూని మరి మిత్రులు మజ్జి శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకొచ్చిన తర్వాత వెనువెంటనే శ్రీను గారు స్పందించి మరి వారి ఎవరైతే తని ఉన్నారో సిరి గారు, ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలా, ఆ కుటుంబానికి అన్ని విధాలా సహకరించాలనే ఒక మంచి ఆలోచనతో వారి ఫౌండేషన్ ద్వారా ఈరోజు వారికి 50,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించడానికి మరి ఈ మన్యం జిల్లాకి విచ్చేసి విజయనగరం నుండి మరి వారి కుటుంబానికి అన్ని విధాలా ఆదుకుంటాము, మరి త్వరగా కోరుకోవాలని వారి తాలూకా యోగక్షేమాలని కన్సల్ట్ చేసి మరి డాక్టర్ గారితో కూడా మాట్లాడి మరి తొందరగా ఏదైతే పేషెంట్ని కోలుకునేటట్టు చూడాలని డాక్టర్ గారిని మరి అర్థించడం జరిగింది. రామ్మోహన్ రావు గారిని బ్లాస్టింగ్ టైంలో కొన్ని స్టోన్స్ అనేటువంటి బ్లాక్ అవటం జరిగింది. దానిలో మరి దాన్ని కూడా త్వరలోనే మరి పేషెంట్ కోలుకున్న తర్వాత త్వరలోనే దాన్ని కూడా పూర్తి స్థాయిలో సర్జరీ చేసి మరి అన్ని రకాలుగా సహకరిస్తామని డాక్టర్ రామ్మోహన్ రావు గారు ఈ సందర్భంగా సిరి గారికి తెలియపరచడం జరిగింది. మరి అందరూ కూడా పార్వతీపురం పట్టణ ప్రముఖులు కూడా కొంతమంది మరి మాజీ శాసనసభ్యులు జోగారావు గారు కూడా వారు కూడా కొంత ఆర్థిక సహాయాన్ని మరి ఎవరైతే బాధితులు ఉన్నారో వారి కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అందరూ కూడా ఈ సందర్భంగా ముఖ్యంగా ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఎక్కడ ఏదైనా ఏమైనా ప్రముఖ నాయకులు జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి మజ్జి శ్రీని గారి సహకారాలు ఎప్పుడు ఉంటాయని ఈ సందర్భంగా మీకు తేటతెల్లమైంది. మరి వారి తనయని పంపించి ఈరోజు వారు ఏదో పేద కుటుంబమైనా వారికి ఆర్థిక సహాయం అందించాలా, వారి కష్టసుఖాల్లో పాలు పంచుకోవాలనే ఆలోచనతోనే మరి చిన్నసీన్ గారు వారి పాపను పంపించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ప్రముఖ వైద్యులు మరి రామ్మోహన్ రావు గారికి కూడా నా ప్రత్యేక అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాను.
మొన్న జరిగిన పార్వతీపురం బ్లాస్ట్ మనందరికీ తెలిసిందే. చాలా దౌర్భాగ్యమైన సిచ్యువేషన్ అది. మన కుటుంబంలో ఒక సభ్యుడు రమేష్ అన్నకి ఇలా జరగడం చాలా బాధాకరంగా ఉంది. కూలీగా పనిచేస్తున్న తను బస్తా మోస్తూ సడన్ గా ఫైర్ నాటు బాంబులు పేలిపోయాయి. దానివల్ల చాలా సివియర్ బర్న్స్ అయ్యాయి. కరెక్ట్గా మన రామ్మోహన్ రావు గారు లాంటి గొప్ప డాక్టర్లు మన పార్వతీపురంలో ఉండడం ఇది మన అదృష్టం. ఆయన ఎంతో జాగ్రత్తగా మన రమేష్ అన్నకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఇంకా మా తండ్రి అయిన చిన్నశ్రీన్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ అయిన చిన్నశ్రీన్ గారు సూచనల మేరకు మేము ఇక్కడికి వచ్చి ఆర్థికంగా సాయం చేశాం. ఖచ్చితంగా ఏమైనా సహాయం కావాలంటే ఖచ్చితంగా మేము ఉన్నామని ఒక హామీ ఇచ్చాము.